Hi guys, welcome to our channel. So నేను మీ ముందుకు వచ్చేసాను ఈరోజు ఒక మంచి స్థలం తీసుకొని. చూడండి, రెండు వందల గజాలండి. సో స్థలం అయితే చాలా బాగుంది, మంచి ప్రాపర్టీ. సో దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ అంతా మన కుమార్ అన్న అడిగి తెలుసుకుందాము. అన్న చెప్పండి అన్న.
హాయ్ అండి, ముందుగా యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నా నమస్కారాలు.
హాయ్.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మన గోరంట్ల అమరావతి రోడ్లోని గల Acharya N G Ranga university back side అండి, అలకాపురి వెంచర్ అంటారు. దీనికి వచ్చేసి ఉడా పర్మిషన్ కూడా ఉందండి వెంచర్కి. ఈ స్థలం వచ్చేసి రెండు వందల గజాలు. దీనికి కొలతలు వచ్చేసి ముప్పై నాలుగు యాభై మూడు అండి, రెండు వందల గజాలు స్క్వేర్ బిట్టు. రోడ్లు కూడా విశాలంగా నలభై అడుగుల రోడ్లు. మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఏదైనా సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ మీటర్స్ లోపు ఉంటాము. మన వెంచర్ ఆనుకొని సిక్స్టీ ఫీట్ డొంక ఉందండి. ఇది డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తుంది. మనకి ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఇది తొందరగా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంది. ప్లస్ తార్ రోడ్ పడుతుంది. ప్లస్ మన మున్సిపాలిటీ లిమిట్స్కి కూడా చాలా దగ్గరగా ఉన్నామండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ. ప్లస్ ఈ కొనుక్కునే వారికి కూడా అందుబాటు రేట్లో ఉందండి, అందుబాటు రేట్లో ఉంది సార్. ఇప్పుడు మనం డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్ టైటిల్ అండి.
ఓకే
ఇది ఓల్డ్ వెంచర్ రెండు వేల నాలుగులో వేశారు. దీనికి సంబంధించి కాగితాలు కూడా లింక్ డాక్యుమెంట్స్ కూడా అన్ని పక్కాగా ఉంటాయి.
ఓకే. సో ప్రాపర్టీస్ పరంగా, డాక్యుమెంట్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు దీనికి, సో అంతా ఫ్రీ.
మీరు ఎలాంటి ప్రాబ్లం లేవండి. లింక్ డాక్యుమెంట్స్ దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే. మనకి లొకేషన్ కూడా రోడ్డు పక్కనే చాలా అవైలబుల్లో ఉంది.
చాలా అవైలబుల్గా ఉంటుందండి.
మనకి సిటీ కూడా సెంటర్ సెంటర్ నుంచి దగ్గరే ఉంది.
చాలా దగ్గరగా ఉంటుంది సార్.
ఓకే
కొనుక్కునే వారికి అనువైన ప్రదేశము. ప్లస్ దీనికి బ్యాంక్ లోన్ కూడా ఉడాపులు పర్మిషన్ ఉంది కాబట్టి మీకు కంపల్సరీగా తప్పనిసరిగా లోన్ వస్తుంది సార్.
ఓకే ఓకే. లోన్ లోన్తో కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సో కొనుక్కున్న వాళ్ళు ఫర్దర్గా ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా లోన్ పెట్టుకొని తీసేసుకోవచ్చు.
అవును అవును.
సో చెప్పండి అన్న, ఇప్పుడు ఇక్కడ గజం ఎంత ఉంటుందన్న?
ఇక్కడ గజం వచ్చేసి డొంక ఫేసింగ్ అయితే ఇరవై వేలు దాకా ఉందండి. మన డొంక నుంచి ఫస్ట్ ఆర్డ్ రోడ్లో ఉన్నాము.
ఓకే.
ఇక్కడ రోడ్లు కూడా వెంచర్ మొత్తం ఎటు చూసి నలభై అడుగుల రోడ్లు.
అవును.
మన ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ రేట్ వచ్చేసి గజం పదిహేడున్నర చెప్తున్నాము.
ఓకే.
ఎవరైనా కొనుక్కోవడానికి అవకాశం ఉంటే నెగోషియబుల్ ప్రైస్ అనేది చూసి చేస్తాము, ఇస్తాము.
సో మాట్లాడి చేసుకోవచ్చు. కానీ మనం రోడ్డు మీద బండ్ల మీద వచ్చేటప్పుడు కూడా రోడ్డు చాలా బాగుంది.
రోడ్డు మెయిన్ రోడ్ నుంచి కూడా మనకి అన్ని పెద్ద రోడ్లు అండి. Sixty feet road, forty feet రోడ్లే ఉంటాయి.
ఓకే.
ఎక్కడ చిన్న రోడ్లు అనేది ఉండదు. ప్లస్ మనం మున్సిపాలిటీ పరిధిలో కూడా ఆనుకొని ఉన్నాము.
అవును.
ప్లస్ డైరెక్ట్గా గోరంట్ల ఈ డొంక అనేది డైరెక్ట్ గోరంట్ల ఊళ్ళోకి వెళ్తుంది.
చూడండి నేచర్ కూడా ఎంత బాగుందో మంచిగా.
చాలా బాగుంది Sir.
Water problem water problem ఉండదు కన్నా గ్రౌండ్ వాటర్ మంచిగా ఉంటుంది.
ఆ గ్రౌండ్ వాటర్ కూడా ఇక్కడ బాగుంటుంది సార్, బాగుంటుంది. ప్లస్ ఇక్కడ గోరంట్లో కూడా కొండ మీద ఒకటి ట్యాంకీ అనేది కడుతున్నారు. ఈ చుట్టుపక్కల ఊర్లన్నిటికి కూడా మనకు తొందరలో దాదాపు సెవెంటీ పర్సెంట్ వర్క్లు అనేవి అయిపోయినాయి.
ఓకే ఓకే.
మిగతా థర్టీ పర్సెంట్ అనేది జరిగితే ఈ చుట్టుపక్కల అన్నిటికీ వాటర్ అనేది ఫ్రీ ఫ్లో అవుతుంది.
ఓకే. సో క్లియర్గా ఒక్కసారి చూసే వాళ్ళకి అడ్రస్ క్లియర్గా వాళ్ళకి చెప్తే సో వాళ్ళు మంచి బాగుంటుంది.
మనకు అడ్రస్ వచ్చేసి హోసన్న మందిరం ఐడియా ఉంది కదా సార్, అమరావతి రోడ్లో. అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తే గో ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ అనేది ఉంటుంది.
మెయిన్ గేటు, దాని ఆపోజిట్లోనే ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. అక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తే మన వెంచర్ అలకాపూర్ అనేది వస్తుందండి.
ఓకే, సో లొకేషన్ చూశారు కదా. సో ఇక్కడంతా చాలా బాగుందండి, నేచర్ ఉంది, మనకి బండ్లు రావడానికి పోవడానికి కూడా ఏ ప్రాబ్లం లేదు. అంటే ఇంకో కొన్ని కొద్ది రోజుల్లో మొత్తం క్లీన్ చేస్తారు. ఇప్పుడు మనకి స్థలం చూపించింది ఇట్లా ఉండదు.
అవును, ఇలా
కానీ రాజధాని ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే అసలు రాజధాని గురించి, రాజధాని చుట్టుపక్కల ఏరియాలన్నీ చూస్తున్నారు కదా, బంగారం లాగా మారిపోయాయి స్థలాలు. ముందే మీరు కొనుక్కోండి, ఆ ఛాన్స్ ఉన్నప్పుడే తీసుకోండి. ఫర్దర్గా ముందైతే ఈ రేట్లు ఉండవు అన్న కదా, మళ్ళీ కొంచెం ముందుకెళ్తుందంటే
ఇంకా ఉండే కొందికి రోజు రోజుకు రేట్లు అనేవి మారుతున్నాయండి. ఇక్కడ జనాలు కూడా వచ్చి చూస్తున్నారు, సేల్స్ కూడా జరుగుతున్నాయి.
అవును
ఎవరైనా తీసుకోవాలన్న ఆలోచన ఉంటే ఈ రోజే మీరు భూమి మీద పెట్టుబడి పెట్టండి, మీకు అధిక ఆదాయం అనేది ముందు ముందు రోజుల్లో రాబోతుంది.
అవును. సో దేని మీద పెట్టినా డబ్బులు ఉంటాయో పోతాయో నమ్మకం లేదు, కానీ భూమి మీద పెడితే మాత్రం సో డెఫినెట్గా అది డబుల్ అయ్యే ఛాన్సే ఉంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ సార్, భూమి మీద మీకు చక్కగా మంచి రాబడి అనేది వస్తుంది
ఓకే, సో చూసారు కదా, అన్న పేరు కుమార్ అన్న. సో అన్న ఇలాంటి మంచి ప్రాపర్టీని మనకు చూపించాడు. సో ఇంతకు ముందు కూడా ఒకటి చేసాము, అది కూడా చాలా మంచి వెంచర్, అది కూడా అన్నే చూపించాడు. సో మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద పెడతాము. సో ఆ కాంటాక్ట్ అవ్వండి, మంచి ప్రాపర్టీస్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీకు వాటర్ ప్రాబ్లం కానీ డాక్యుమెంట్ ప్రాబ్లం కానీ దీని మీద లోన్ కూడా వస్తుందని అంటున్నారు. అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు.
తప్పనిసరిగా.
ఓకేనా?